అందరికీ నమస్కారం. వికలాంగులంటే అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని వర్గాల్లో ఉన్నారు. ఎందుకంటే వికలత్వం అనేది ఏ కులంకైనా ఏ వర్గంకైనా వికలత్వం అనేది వికలాంగులు అనేది ఉంటారు. మరి పార్టీల పరంగా చూసినా ఒకసారి రాజకీయ పార్టీగా ఏర్పడిన తర్వాత అందరి గురించి, అన్ని వర్గాల గురించి మాట్లాడాలి. అయితే వికలాంగులకు సంబంధించిన పింఛన్ల గురించి కావచ్చు, వికలాంగుల గురించి కావాల్సిన స్థానిక సంస్థలు రిజర్వేషన్ గురించి కావచ్చు, మరి రామచంద్రరావు గారు గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మరి సీఎం గారికి ఒక మంచి లెటర్ రాయడం జరిగింది. గతంలో కూడా మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ లెటర్లో వాళ్ళు ఖచ్చితంగా నెల రోజుల లోపల మీ నిర్ణయం తీసుకోకపోతే బీజేపీ ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తారని అన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఉన్నారు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇప్పుడు పింఛన్ అంటే స్థానిక సంస్థలు, ఈ రెండు ముఖ్యమైన అంశాలు. పింఛన్ పెంపడంలో కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా గ్రాంట్ ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పింఛన్ ఇచ్చే ఆ చిన్న అమౌంట్ ని పెంచాలి. ఆ అమౌంట్ తో పాటు ఎక్కువ సంఖ్య పెంచాలి. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో వికలాంగులకు మన చట్ట ప్రకారం మరి ఐదు శాతం పథకాలకు సంబంధించిన బడ్జెట్లు కేటాయించాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ ఒక లెటర్ రాసింది. దాదాపు నెలన్నర రోజులు అయిపోయింది, అంతేనా? ఇవాళ బీజేపీకి రాష్ట్ర వికలాంగుల తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ మన మిత్రులు కూడా ఉన్నారు, బీజేపీలో వికలాంగుల విభాగం ఉంది, తొలి నాగేశ్వరరావు దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. రామచంద్రరావు గారు వికలాంగులపై మరి స్పందిస్తూ వెంటనే ఆయన శ్రీ ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయటం, మరి హెచ్చరించడం కూడా జరిగింది. అందుకే ఈ సందర్భంగా వికలాంగుల సంఘాల తరఫున మనం ఏం కోరుతున్నాం అంటే, పింఛన్ పెంచాలి, స్థానిక సంస్థల్లో వికలాంగులకు అవకాశం ఇవ్వాలి. స్థానిక సంస్థల గురించి అసలు మనం రాష్ట్ర రాష్ట్రంలో ఎందుకు అడగాలి? కేంద్ర ప్రభుత్వంలో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్లో మహిళలకు పెట్టినట్టు మనకు ఒక చిన్న అమెండ్మెంట్, చిన్న గజెట్ కేంద్ర ప్రభుత్వం చేస్తే ఈరోజు మనకు రాష్ట్రాల్లో ఈ విధంగా అడిగే అవసరమే ఉండదు. దేశవ్యాప్తంగా లక్షల మంది వికలాంగులు అంటే ఈరోజు తెలంగాణలో లెక్క చేస్తేనే ఒక పురుషుడు ఒక స్త్రీ ఒక పంచాయతీలో, ఒక మండల పరిషత్తులో, ఒక జిల్లా పరిషత్తులో, ఒక మున్సిపాలిటీలో ఆ విధంగా ఇస్తేనే దాదాపు ముప్పై తొమ్మిది వేల మందికి వికలాంగులకు అవకాశం వస్తుంది ఒక రాష్ట్రంలో. అంటే అలా నామినేటెడ్ ఇస్తే దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంటే చూడండి, లక్షల మంది వికలాంగులకు రాజకీయంగా అవకాశం వస్తుంది. అందుకే ఈరోజు బీజేపీ రామచంద్రరావు గారు అధ్యక్షులు, గౌరవనీయులు బీజేపీ రామచంద్రరావు గారిని మరియు మన మిత్రుడు కొల్లి నాగేశ్వరరావు బీజేపీ విభాగం వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి బీజేపీ ప్రభుత్వాన్ని ఒప్పించి చిన్న సవరణ తీసుకొస్తే ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీని అడగడం కావచ్చు, లేకపోతే ఏఐసిసిని అడగటం కావచ్చు, ఈ ఇబ్బంది ఉండదు, ఇలాంటి ఉద్యమాలు చేసే బాధ ఉండదు. అందుకే బీజేపీ పార్టీకి వికలాంగుల తరఫున విజ్ఞప్తి, పింఛన్ కోసం మీరు దేశవ్యాప్త పింఛన్ల కోసం రివ్యూ చేయండి, బడ్జెట్ పెంచండి. స్థానిక సంస్థల్లో ఒక్క రూపాయి పైసా ఏది ఎలాంటి భారం లేకుండా ఆ పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ఏదైతే లోకల్ బాడీస్ సెంట్రల్ యాక్ట్ ఉందో దాన్ని సవరించి దేశవ్యాప్తంగా స్థానిక సంస్థల్లో పంచాయతీ నుండి మున్సిపాలిటీల వరకు వికలాంగులకు లక్షలాది మందికి అవకాశం ఇచ్చే ఒక మంచి బృహత్తరమైన జాతీయ స్థాయి ఒక ఎంపవర్మెంట్, ఒక సాధికారత కార్యక్రమాన్ని బీజేపీ చేపట్టాలని ఈ సందర్భంగా బీజేపీ అధ్యక్షుల గారికి మేము బీజేపీ పార్టీకి, అదేవిధంగా బీజేపీ తరఫున ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, గౌరవ ఎంపీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. బీజేపీ పార్టీ వెంటనే పింఛన్లపై మాట్లాడాలి, స్థానిక సంస్థల మీద కూడా ఒక స్టాండ్ తీసుకొని దేశవ్యాప్తంగా అమెండ్మెంట్ చేయాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.